భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట బోర్డర్ చెక్ పోస్ట్ లో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. లారీ డ్రైవర్ల రూపంలో వచ్చిన అధికారులు సాధారణ లారీల నుంచి భారీ వాహనాలకు 200 నుంచి 1500 వరకు అక్రమ వసూళ్లను చేస్తున్నట్లు గుర్తించారు. చెక్ పోస్ట్ లో నగదు కూడా లెక్కకు మించి దొరకడంతో బాధితుల నుండి లిఖితపూర్వకంగా ఫిర్యాదు తీసుకుంటున్నారు. పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి కేసులు నమోదు చేస్తామని అధికారులు అంటున్నారు.
कितना टायर लारी? 18 18. कितना अमाउंट कितना देना? 18 టైర్లు కాబట్టి ఎక్స్పైర్, దానికి ఎంత ఇవ్వాలి? 16 టైర్స్ అయితే 200. చూసారు కదా.
మీరు వచ్చాక ఎన్ని వచ్చినాయి సార్ వెహికల్స్? మీరు వచ్చాక ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
చెప్తూ నీకు అవుతా ఉంటాయి వీళ్ళకి అసలు.
వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారా?
వాళ్ళు రావడం, వాళ్ళు 14 అయితే ఇంత, 12 అయితే ఇంత, 16 అయితే ఇంత, 18 అయితే ఇంత ఫిక్స్డ్. అడగడం 14 అడుగుతారు వాళ్ళు. 14 అంటే అవును, 14 అయితే 200, 16 అయితే 400, 18 అయితే 650. చూసారు కదా. चलते रहते. कितना देर आपको गाड़ी? बारिश कितना देना पड़ेगा यहाँ? 800 रुपए.
उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे।
ఎట్లా సార్ ఇన్ఫర్మేషన్ వచ్చి వచ్చారా మీరు జనరల్ విజిట్? ఇటే ఊరు వెళ్తున్నారు మీరు? ప్రతిరోజు ఇదేనా route?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.